Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులను వివిధ ప్రభుత్వ శాఖల్లోకి విలీనం చేయాలి అంటూ మరి గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాయి. దాంతో పాటు ఎవరైతే ప్రస్తుతం గ్రామ మరియు వార్డు సచివాలయాలలో బదిలీలు పొందినటువంటి ఉద్యోగులు ఉన్నారో వారిని మరి ఇప్పుడే రిలీవ్ చేయకుండా ఈ నెల 22వ తేదీ వరకు మరి వారిని రిలీవ్ చేయొద్దు అంటూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మరి ప్రజల చెంతకు తీసుకువెళ్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ కార్యక్రమాన్ని ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఉంది కనుక మరి వీరిని ఈ నెల 22వ తేదీ వరకు బదిలీ అయినప్పటికీ బదిలీ చేయవద్దు అంటూ ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. ఇక గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులకు చిన్నా చితకా పనులు కాకుండా వారి విద్యార్హతకు తగ్గట్టు పనులు కేటాయించాలి అంటూ కూడా మరి సచివాలయాలకు చెందినటువంటి ఉద్యోగులు కోరడాన్ని మనం గమనించవచ్చు. మరి వీటన్నిటికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూద్దాం. సచివాలయ ఉద్యోగులను ప్రభుత్వ శాఖల్లో విలీనం చేయండి. గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగ సంఘాల ఐక్య వేదిక డిమాండ్. గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులను ప్రభుత్వ శాఖల్లో విలీనం చేస్తూ పదోన్నతులు కల్పించాలని గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగ సంఘాల ఐక్య వేదిక డిమాండ్ చేసింది. శుక్రవారం గ్రామ మరియు ward secretariats group of employees associations representatives GARE ప్రతినిధులు ఎండి జానీ పాషా, షేక్ అబ్దుల్ రజాక్, వెల్పుల అరలయ్య, బత్తుల అంకమ్మ రావులు ఒక ప్రకటన విడుదల చేశారు. 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వానికి 1.34 లక్షల మంది గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగుల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు పేర్కొన్నారు. విజయవాడ చరిత్రలో కనీవిని ఎరగని జరగని విపత్తు సమయంలో గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులను భాగస్వాములు చేసి సేవలందించే అవకాశం సీఎం కల్పించడం హర్షణీయమని అన్నారు. ఇక మరోపక్క బదిలీ అయిన సచివాలయ ఉద్యోగులను 26వ తేదీ వరకు రిలీవ్ చేయొద్దు అంటూ కలెక్టర్లకు గ్రామ మరియు వార్డు సచివాలయ శాఖ సూచన అంటూ సాక్షి దినపత్రికలో చూస్తూ ఉన్నాం. ప్రస్తుత బదిలీల ప్రక్రియలో బదిలీ అయిన గ్రామ మరియు వార్డు సచివాలయాల ఉద్యోగులను ఈ నెల 26 వరకు రిలీవ్ చేయొద్దంటూ గ్రామ మరియు వార్డు సచివాలయాల శాఖ డైరెక్టర్ శివప్రసాద్ శుక్రవారం అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. చంద్రబాబు సర్కార్ 100 రోజుల పాలన పూర్తయిన నేపథ్యంలో గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగుల ఇంటింటికి వెళ్లి కరపత్రాల పంపిణీ చేసే విధుల్లో పాల్గొంటున్న విషయం తెలిసిందే. మరి ఇదే సమాచారాన్ని ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులను రిలీవ్ చేయొద్దు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగస్వాములైన గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బందిని కార్యక్రమం పూర్తి అయ్యే వరకు రిలీవ్ చేయొద్దని గ్రామ మరియు వార్డు సచివాలయాలు వాలంటీర్ల శాఖ సంచాలకులు శివప్రసాద్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వం సాధారణ బదిలీలపై నిషేధాన్ని ఈ నెల 22 వరకు సడలించిందని, ఈ నేపథ్యంలో అన్ని శాఖలతో పాటు గ్రామ మరియు వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు కూడా బదిలీలకు దరఖాస్తు చేసుకున్నారని అన్నారు. ప్రస్తుతం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరిగి స్టిక్కర్లు అంటించడం, కరపత్రాల పంపిణీతో పాటు ప్రభుత్వం చేసిన సంక్షేమాన్ని ప్రజలకు వివరించే పనిలో సచివాలయ సిబ్బంది ఉన్నారని అన్నారు. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమం పూర్తయ్యే వరకు వారికి రిలీవ్ ఆర్డర్స్ ఇవ్వవద్దని ఆయన ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఇక సాక్షి పేపర్లో మరో న్యూస్ చూస్తూ ఉన్నాం. సచివాలయ ఉద్యోగులకు స్టిక్కర్లు అంటించే విధుల, వారి సేవలను ఉన్నతంగా వినియోగించుకోవాలి, ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాల ఐక్యవేదిక విజ్ఞప్తి. గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగుల సేవలను ప్రభుత్వం సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని, ఇంటింటికి వెళ్లి స్టిక్కర్లు అంటించడం లాంటి సేవల నుంచి విముక్తి కల్పించి తమ ఆత్మగౌరవానికి భంగం కలగకుండా చూడాలని గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘాల ఐక్యవేదిక శుక్రవారం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఇటీవల కొన్ని ప్రాంతాల్లో అసభ్య పదజాలంతో కొంతమంది రాజకీయ నాయకులు దూషించడం వంటి సంఘటనలు ఉద్యోగుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తున్నాయని, ఉన్నత విద్యావంతులు సమర్థవంతులైన గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగుల సేవలను అల్ప స్థితిలో కాకుండా ఉన్నతంగా వినియోగించుకోవాలని, తద్వారా రాష్ట్ర అభివృద్ధికి యువ ఉద్యోగుల శక్తి సామర్థ్యం ఎంతో మేలు చేస్తుంది అంటూ ఐక్యవేదిక స్టీరింగ్ కమిటీ సభ్యులు జానీ పాషా, షేక్ అబ్దుల్ రజాక్, వేల్పుల అరలయ్య, బత్తుల అంకమ్మరావు ఉమ్మడిగా ప్రకటన విడుదల చేశారు. ఎటువంటి విద్యార్హత అవసరం లేని పాంప్లెట్ల పంపిణీ, ఇళ్లకు స్టిక్కర్లు అంటించడం వంటి పనుల కారణంగా ఉద్యోగుల శక్తి సామర్థ్యాలు నిర్వీర్యం అవుతాయని, సమాజంలోనూ చులకన భావం ఏర్పడుతుందని పేర్కొన్నారు. ఉద్యోగుల ప్రస్తుత ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లాలని ప్రాథమికంగా నిర్ణయించామని చెప్పారు. మొత్తానికి మరి గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు బదిలీలు వచ్చినప్పటికీ ఈ నెల 26వ తేదీ వరకు వారిని రిలీవ్ చేయొద్దు అంటూ ప్రభుత్వం పేర్కొనడం, తర్వాత ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకువెళ్లే విధంగా వీరందరినీ వినియోగించుకోవాలి అని ప్రభుత్వం భావించడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఇది గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.